ఇంకా సుమిత్ర ఏమో దీపతో అంటూ ఉంటుంది కదా, నువ్వు వెళ్ళేటప్పుడు నాకేమీ చెప్పక్కర్లేదు, నిన్ను పని మనిషిగా ఎవరైతే పురమాయించారో ఆ మనిషికి చెప్పుకో అనేసి అంటుంది. అనగానే కార్తీక్ ఏమో అంటాడు, ఎందుకత్తా దీప అంటే నీకు అంత కోపం, తను ఇక్కడ చేరిన తర్వాత ఏమైనా తప్పు చేసింది అని అంటే అది గౌతమ్తోని జ్యోత్స్న ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేయడమేని, ఆ తప్పును కూడా ఇప్పుడు సరిదిద్దుకుంది కదా, తనకి సారీ చెప్పింది కదా అనేసి కార్తీక్ అంటాడు. అంటే సుమిత్ర ఏమో అంటుంది, అందులో కూడా ఇంకా ఏమైనా ఇది ఉందేమో, అయినా నువ్వు ఇన్కేస్ నిజంగానే క్షమించమని చెప్పి ఉంటే మాత్రం పర్వాలేదు, అదే కనుక నటించి ఉండుంటే మాత్రం ఇంకా నేను అస్సలు ఊరుకోను అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే అయినా నీకెందుకు మా ఇది అనేసి సుమిత్ర అడుగుతూ ఉంటే దీప ఏమో అంటుంది, జ్యోత్స్న సంతోషంగా ఉంటే మీరు కూడా సంతోషంగా ఉంటారు కదా, అందుకే చేస్తున్నాను అనేసి. అయితే సుమిత్ర ఏమో నేను సంతోషంగా ఉంటే నీకెందుకు, సంతోషంగా లేకపోతే నీకెందుకు అని అనేసరికి మన ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది కదమ్మా అని అంటుంది. అంటే అది నేను నిన్ను కాపాడాను, నువ్వు నన్ను కాపాడావు, సో దాంతో రుణానుబంధం అయిపోయింది, మన ఇద్దరి మధ్యన ఇంకేం సంబంధం ఉంది అని అంటే దీప ఏమో మనసులో అనుకుంటూ ఉంటుంది తల్లి కూతుర్ల బంధం అనేసి. అయితే సుమిత్ర ఏమో మళ్ళీ తనకు అంటుందన్నమాట, నువ్వేమైనా ఈసారి ఏదో ఒక ప్లాన్ చేసి మళ్ళీ ఈ ఎంగేజ్మెంట్ని చెడగొట్టేసి మళ్ళీ నా కూతుర్ని బాధ పెట్టాలి అని చూస్తే మాత్రం నీ చేతిలో ఉన్న రివాల్వరు ఎలా అయితే నీకు తెలుసో నాకు కూడా రివాల్వర్ పేల్చడం అలాగే తెలుసు, కానీ నేను నీలాగైతే ఊరుకోను, పేల్చేస్తాను నేను, నీకు నీ కూతురు ఎంత ఎక్కువ నాకు నా కూతురు కూడా అంతే ఎక్కువ అనేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది దీపకి. అలా అనేసరికి దీప అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటుంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. ఈ సుమిత్రకేమో దశరథేమో పిలుస్తూ ఉంటాడు, నువ్వు ఆడిన మాటలు రివాల్వర్లో బుల్లెట్ కన్నా తోటాల్లాగా అలాగా పేలుస్తూ ఉంటాయి, ఈ దీప కాల్చిన బుల్లెట్ నా గుండె పక్కనే తగిలింది, కానీ నీ మాటలు మాత్రం దీపకి తన గుండెల్లోనే గుచ్చుకొని ఉంటాయి, దీప చాలా మంచిది, ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు అనేసి సుమిత్రకు అంటూ ఉంటాడు. అంటే సుమిత్ర మాత్రం ఒప్పుకోదు, నేను మాత్రం ఆ దీపని నమ్మను, నాకు మీరు ఇంకేం చెప్పకండి అనేసి సుమిత్ర అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే దశరథ మాత్రం అంటాడు, నాకైతే దీప మీద 100% నమ్మకం ఉంది, తను మంచిదే అనేసి అని అనుకుంటూ ఉంటాడు. ఈలోగా దీప ఏమో బయటకు వచ్చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే కార్తీక్ ఏమో అంటాడు, ఎందుకు దీప ఏడుస్తున్నావు ఇప్పుడు అనేసి. అంటే నీ ఏడుపుకి కారణం ఏంటి అని అడుగుతాడు. అడగగానే దీప నాకు నా ఏడుపుకి కారణం జ్యోత్స్న అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే జ్యోత్స్నవా ఎందుకు అనేసి అడిగితే, ఇప్పుడు అమ్మ నన్ను తిట్టడానికి కారణం ఎవరు, జోష్నావే కదా, అందుకనేసే బాధపడుతున్నాను కార్తీక్ బాబు అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే కార్తీక్ ఏమో తన్ని ఎలాగ మనం ఇచ్చేయాలో ఇప్పుడు ఆలోచించాలి, ఈ గౌతమ్ని అడ్డు పెట్టుకొని నిన్ను చంపిన దాంట్లో ఇరికించేసి జైలుకి కూడా పంపించింది, మళ్ళీ నిన్ను పొడిపించే విధంగా చేసింది, ఈ విషయాలన్నీ చేసింది ఎవరు అన్నది మనకు తెలీదు, అడ్డొచ్చాడని కన్న తండ్రినే చంపాలి అనుకుంది, కానీ ఆ విషయం వారికి తెలీదు, ఇవన్నీ తెలిసిన ఇవన్నీ చేసిన జోష్నాకి మనం ఏదో ఒక శిక్ష వేయకపోతే మాత్రం తను ఎప్పటికీ మారదు, అందుకే ఎవరి చేత అయితే ఈ నాటకం అంతా ఆడిపించిందో అదే గౌతమ్ చేత తనకి పెళ్ళి వరకు తీసుకొని వస్తే ఆ ఎంగేజ్మెంట్లోనే తన నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి, ఆ రోజే ఇంట్లో వాళ్ళకి తను ఎటువంటిది అనేది అర్థమవుతుంది అనేసి చెప్తూ ఉంటుంది. అయితే చెప్తూ ఉంటాడు. అయితే దీప మాత్రం అంటూ ఉంటుంది, కార్తీక్ బాబు గౌతమ్ అయితే మాత్రం అస్సలు మంచివాడు కాదు, కానీ ఇప్పుడు ఎలాగా అనంటే మరి జోష్ణ చేసిన దానికి వాడితో ఎంగేజ్మెంట్ చేసినప్పుడే తను నిజాలు ఏమైనా బయటకు తెస్తుందేమో చూడాలి అని అంటే, ఏమో మరి ఎంగేజ్మెంటు జరుగుతుంది అని అయితే చెప్పారు కదా కన్ఫామ్గా అని అంటే, ఏమో అది ఆపడానికి గట్రా ప్రయత్నిస్తుంది, అలా ఆపకుండా ట్రై చేయడం మన బాధ్యత, ఇప్పుడు నాలుగు కళ్ళు వేసుకొని తను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అనేసి కార్తీక్ ఏమో చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉండేసరికి అలాగే కార్తీక్ బాబు అనేసి చెప్పేసి వీళ్ళు పద ఇంకా టైం అయింది, బాగా లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్దాం అనేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోతే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ దశరథ ఏమో గార్డెన్లో కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉండేసరికి పారిజాతం ఏమో అక్కడికి వస్తుంది. వచ్చి దశరథ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తుంది. ఈ విషయాన్ని ఏంటంటే కార్తీక్ అప్పుడే వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఏంటి పిన్ని ఏం మాట్లాడాలి అంటే దాస్ గురించి అనేసి చెప్తుంది. దాస్కా ఏమైంది అని అడుగుతాడు. అయితే దాస్ కనిపించట్లేదు అనేసి పారిజాతం చెప్తుంది. నా కొడుకు కనిపించట్లేదు అసలు, మొన్న ఎప్పుడో చూశాను అని అంటే నీకెలా తెలుసు అనేసి అడుగుతాడు అన్నమాట దశరథ. అయితే నేను మొన్న వాడిని చూడడానికి కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ అక్కడ లేడు అనేసి చెప్తుంది. అయితే ఎవరెవరు వెళ్ళారు అనేసి అంటాడనమాట దశరథ. అయితే మేమిద్దరం వెళ్ళాము అనేసి చెప్తుంది పారిజాతం. అయితే దశరథకు మాత్రం అనుమానం వస్తుంది, దాసుని జోష్నవే ఏదో చేసి ఉంటుంది అనేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఎవరెవరు వెళ్ళారు అనేసి అడుగుతాడు. అడిగితే నేను జ్యోత్స్న వెళ్ళాము అనేసి చెప్తుంది. చెప్తే ఈ దశరథకి మాత్రం ఇంకా కన్ఫర్మ్ అయిపోతూ ఉంటుంది, ఈ జ్యోత్స్నవే దాస్ని ఏదో ఒకటి చేసి ఉంటుంది అనేసి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉంటే పారిజాతం మాత్రం చెప్తూ ఉంటుంది, నార్మల్గా వెళ్ళేవాడు అయితే ఫోన్ అయినా పట్టుకొని వెళ్తాడు, కానీ ఫోన్ కూడా ఇంటి దగ్గర వదిలేసి నా కోసం ఎవరు వెతకద్దు అనేసి రాసిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే దశరథ ఏమో అడుగుతూ ఉంటాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా లేదా అనేసి. అయితే కార్తీక్ మరి ఇచ్చాడో లేదో నాకు తెలియదు అనేసి ఈ పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఈ విషయం మీ నాన్నకి చెప్తే ఇంకా ఏ విధంగా అరుస్తారో, దాస్ మాట ఎత్తితేనే కయ్యమని అరుస్తారు కదా, ఇంకా ఎలా రియాక్ట్ అవుతారో అనేసి మీ నాన్నకి కూడా నేను చెప్పలేదు. వాడిని ఏమాత్రమైనా అర్థం చేసుకొని ప్రేమించేవాడు ఈ ఇంట్లో ఉన్నాడు అంటే అది నువ్వే కదా దశరథ, అందుకే నీకే చెప్తున్నాను అని పారిజాతం అంటూ ఉంటుంది. అయితే ఓకే పిన్ని నేను చూసుకుంటాను అనేసి చెప్తాడు. నీకు చాలామంది పోలీసులు తెలుసు కదా, ఆ పోలీసులకు ఒకసారి చెప్పు దశరథ అని అనగానే ఓకే అని పిన్ని అనేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. అయితే ఈ విషయం మాత్రం ఇంట్లో ఎవరితోని చెప్పొద్దు అనేసి చెప్తాడు. అలాగేని అనేసి పారిజాతం చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ కార్తీక్ ఏమో నిలబడి ఉంటాడు. నిలబడి ఉండేసరికి కార్తీక్ ఏమో అంటూ ఉంటుంది, మొత్తం విన్నావు కదా అని అంటే, విన్నాను, అయినా అతను మా ఇంటికి వచ్చినట్టు నీకెలా తెలుసు అంటే నేను చూశాను అనేసి పారిజాతం అంటుంది. అయితే నువ్వేంటి మా ఇంటికి నువ్వు వచ్చావా అనేసి అడుగుతాడు. అడిగితే లేదు నేను అలాగా అనుకున్నాను అనేసి అంటూ ఉంటుంది. అయితే కార్తీక్ ఏమో అంటాడు, నువ్వు మనిషి ఇక్కడున్నా కూడా కళ్ళన్నీ కూడా నా ఇంటి మీదే ఉన్నట్టున్నాయి అనేసి పారుకైతే అంటాడు. అయితే అదేం లేదురా అనేసి చెప్పేసి పారిజాతం అయితే లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కార్తీక్ ఏమో దశరథ్ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి ఈ దశరథ్ ఏమో కార్తీక్తో అంటాడనమాట, ఈ దాసు కనిపించకపోవడానికి కారణం ఎవరో నాకు తెలుసు అనేసి అంటాడు. అయితే కార్తీక్ ఏమో అనుకుంటాడు మనసులోన, ఏంటి ఈ విషయం మామయ్యకి ఏమైనా తెలిసిందా ఏంటా అనేసి అనుకుంటాడు. అనగానే దశరథ్ ఏమో దాసు కనిపించకపోవడానికి దాసుని ఎవరు అప్పుడు కొట్టి చంపాలి అని ప్రయత్నించారో నాకు తెలుసు అని అంటే ఎవరు మావయ్య అని అడుగుతాడు. అడిగితే జ్యోత్స్న అనేసి చెప్తాడు. చెప్తే కార్తీక్ ఏమో అనుకుంటాడు, అయితే జ్యోత్స్న గురించి మామయ్యకి తెలిసే ఉంటుంది అనేసి. అయితే దశరథ్ ఏమో అంటూ ఉంటాడు, నన్ను ఎవరో అన్నయ్య అని పిలిచినట్టు అనిపించింది కింద నుండి. నేను కిందకు చూసేసరికి జ్యోత్స్న ఏమో వెనక నుండి వచ్చి దాసుని కర్రతో కొట్టేసింది. కొట్టేసిన తర్వాత తను కారులో వేసుకొని ఎక్కడికో తీసుకొని వెళ్తుంటే నేను ఆ కార్ని కూడా ఫాలో చేశాను. ఫాలో చేసుకుంటూ వెళ్తుంటే ఒక దగ్గర పడేసి తన్ని చంపాలి అనేసి రాయితో కొట్టాలి అనేసి తీసింది. కానీ అప్పటికి ఇంకెవరో వస్తుండడంతో ఆ రాయిని పక్కన పడేసి వెళ్ళిపోయింది అనేసి చెప్తూ ఉంటాడు. అయితే దాస్ని ఆ రోజు నేనే హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రాణాలతో బతికించాను.
డాక్టరు నా ఫ్రెండే అవడంతోన అతను ఎలాగో మేనేజ్ చేశాడు అనేసి ఈ దశరథ అయితే చెప్తాడనమాట కార్తీక్కి. చెప్తే కార్తీక్ ఏమో అనుకుంటాడు, పోన్లేండి జ్యోత్స్న గురించి మీకు తెలిసి కూడా మీరు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదా అనేసి అనుకుంటూ ఉంటుంటే దశరథ ఏమో అంటాడు, ఏం చేస్తాము ప్రేమ, మరి కూతురు కదా నాకు, ఆ ప్రేమ అభిమానం అనేది అడ్డొచ్చి నేను చెప్పలేకపోయాను కార్తీక్. ఈ విషయము సుమిత్రకి తెలిసినా కూడా లేదా గారాల ముద్దుగా పెంచుతున్న నా తండ్రికి తెలిసినా కూడా వాళ్ళిద్దరూ తట్టుకోలేరు, చాలా బాధపడతారు. అసలు జ్యోత్స్న ఎందుకు ఈ విషయం ఇలా చేసిందా అన్న విషయం నాకు తెలియడం లేదు. ఆ విషయం తెలిస్తేనే కదా నేను జ్యోత్స్నైనా నిలదీయడానికి, ఆ విషయం తెలిసినంత వరకు నేను జ్యోత్స్నను కూడా అడగలేను కదా అనేసి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే కార్తీక్ ఏమో అనుకుంటాడు, జ్యోత్స్న విషయం మీకు తెలిసింది, ఇంకా విషయాలు చాలా విషయాలు ఉన్నాయి జ్యోత్స్న విషయంలో, అవన్నీ మీకు తెలిస్తే బాగున్ను అనేసి కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు.